అయ్యా సత్యధనంబునకు నా మానసం ఒప్పదయ్యా, నా మానసం ఒప్పదు.
హరిశ్చంద్ర, ఇంత చెడ్డప్పుడు కూడా సత్యము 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 అని ఊగులాడుచున్నావు. ఎందులకయ్యా నీకు సత్యము? ఏలనయ్యా నీకు సత్యము? హరిశ్చంద్ర, నాకు తెలియక అడుగుతాను, ఈ సత్యం ఏమైనా ఇంత కూడు పెట్టిందా, ఇంత గుడ్డనిచ్చిందా, ఇంత గూడునిచ్చిందా? ఎందులకయ్యా నీకు ఈ సత్యము? నేను అపరాధు కాని ఈ సత్యముకు సత్యము సత్యము నీ కొంపతీసది చేత పుట్టటికినైనను మించిపోలేదు. ఎప్పుడు పోలేదు పిలిచెనుట. నీకు నా బాధ అంతట ఊరేగుము కట్టు చిట్టడుచు చిట్టు కట్టడు నీకెంత రాసునయ్యా. అట్లు కాకున్నచో ఈ పట్టున అంత ధనము ఎట్లర్జించగలవో చెప్పుమయ్యా. అడిగిన వృత్తి ధర్మకమందునంటివా? ఉదకము రాజ పోకడలు నీకు
అర్థం అవ్వాలి, చెప్పు పద్యము. చెప్పొచ్చులే,
వణికి పట్టణము
చెప్పు.
చేత గుర్తుడవ్వైననేమి వ్యవసాయ వృత్తి సఫలింతునంటివా? వ్యవసాయ వృత్తి సఫలింతునంటివా? నేను భూమ కడిగ స్థలము బంద ఎందు వేసగని వ్యాపార బంద దగిన గింత పుల్కంత పుట్టి అంత ధనము మెండు నట్టు నీ స్వల్ప కాలమున గడచు గడచు ఈ రాజభోగమ గడుపు దినములు.
హరిశ్చంద్ర, ఇవి ఏనియునుగాక తుదకు నీవు బానిస వృత్తికి పాల్పడినను నేను కొరవారెవ్వరు లేరు. కావున నా ఉపదేశ వాక్యం అనుసరించి నీవి రుణబాధ తప్పించుకునవయ్యా. హరిశ్చంద్ర, ఎందులకయ్య నీకు ఈ బాధ, ఎందులకయ్య నీకు ఇంత కష్టం? నా మాట వినుము హరిశ్చంద్ర, నా మాట వినుమయ్యా, నా మాట వినుము.
నక్షత్రేశ్వర,
హరిశ్చంద్ర, హరిశ్చంద్ర, తొందరపడకుమయ్యా, నా మాట వినుము. నీ దురవస్థాంతయు మా గురువు గారితో తెలిపి తెలిపి ఎలాగైనా ఈ సొమ్ము వదలివేయు తెరం వనరించెదను. మారు మాట అడగ మా గురువుగారి వద్దకు
అయ్యా, నా కంఠము కత్తిరించుచున్నను. అసత్యమాడుటకు నా మానసం ఒప్పదయ్యా, నా మానసం ఒప్పదు.
హరిశ్చంద్ర, నీ వెర్రికి మందెవరిస్తారయ్యా? ఎంతసేపు చెప్పినను సత్యము సత్యము సత్యం సత్యమును పట్టుకొనే యుగులాడుతున్నావు. హరిశ్చంద్ర, నీ కష్టములను చూచి జాలి నుండి నేను చిట్ట చివరిగా చెప్పబో హితవాక్యములను శ్రద్ధగా ఆకర్ణింపుమయ్యా. ఇదియే నీకు చిట్ట చివరి అవకాశము, మహా సదవకాశము లభించనున్నది. దీనిని సద్వినియోగపరుచుకునుమయ్యా. పుట్టిన పాట నుండి పుట్టిన పాట నుండి
దీన్ని
ఏమి రెండుదో.
ఏమని మహాత్మా?
ఏమనియా?
ఏమనయ్యా?
ఏమని? అసత్యమున కొప్పికి పలుచు పచంబక చుంబక చుంబక
అయ్యా మహానుభావ, మీ వంటి ముని కుమారులు చెప్పదగిన నీతులేవయ్యా?
అమ్మా చంద్రమతి, నీవును నీ పెనిమిటికి తగినట్లే దొరికినావు తల్లి, తగినట్లే దొరికినావు. నీ నిర్పక్షరములు తలంచి కరుణం నీ పోగుకై యుద్ధ యుస్థానంతో జపంతో కథంతో కథ పుష్పానము. అమ్మా చంద్రమతి, మా నీతులు మీరు వినక్కరలేదు తల్లి. మావి నీతులు కాదు, మా నీతులు మీరు వినక్కరలేదు. ఊరక అడ్డు పుల్లలు వేసినట్లు కాదు తల్లి. మాకివ్వవలసిన సొమ్ము, మాకివ్వవలసిన సొమ్ము చిల్లి గవ్వతో కూడా లెక్క పెట్టి ఇప్పింపుము. నేను ఇంక క్షణమాగను, నేను ఇంక క్షణమాగను. మీ మీద మోమాటము ఆలస్యము చేసినచో సహజముగా ముక్కోటి మా గురువు గారు నా సొమ్ము సమానం. హరిశ్చంద్ర,
అయ్యా,
నీవు పెద్ద మనిషివా? నీవు పెద్ద మనిషివా? నీ పెద్దరికము నాకు పని లేదు, నీ పెద్దరికము నాకు అనవసరము, నీ పెద్దరికము ఆలోచింపను. మా సొమ్ము, మా సొమ్ము కుమ్మరించి
నదిగా
దేవి, ఈ రుణబాధ కడుంగరు దుర్భరము కదా చూడు. సరివారిందుకు పిమ్మట మనశ్చాంచల్య రోగం అనంతరము అనంతరము ఆహారమునందనిష్టము పత్నీము దేహంగట్టము పెక్కు దినములు మంచాన జీర్ణించి జీర్ణించి ఇంటిరో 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 ఇట్టారున కీరునవ్య ఫలకల్యా దేవికి. ఆ దేవి, మంద భాగ్యుడనైన నేను ఇప్పుడేమి చేయదును? నిర్వశేషముగా ఆ ముని రుణము తీర్చి వేసుకొని సంతోషించు భాగ్యం నాకు లేకపోయి కదా దేవి, నేను ఇప్పుడు ఏమి చేయదును? పెద్దల పూజ్యులు మరి పోస్టల్ డిపార్ట్మెంట్.